హాయ్ అండి, ఈరోజు నేను మినపగారెలు అల్లం చట్నీ చేసి చూపిస్తాను చూడండి. ముందుగా నేను మినపగుళ్ళు నానబెట్టుకున్నాను. 4 గంటల ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని గ్రైండర్ చేసి పెట్టుకున్నాను. ఇందులో 2 స్పూన్లు ఇడ్లీ రవ్వ నానబెట్టి పెట్టుకున్నాను, అది వేస్తున్నాను. సాల్ట్ కూడా వేసుకోవాలి తగినంత. ఇప్పుడు అంతా కలుపుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలుపుకోవాలి. మనం ఎంత మంచిగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి గారెలు. అంతా ఇలా కలుపుకున్నాం కదా, 10 నిమిషాలు అలా పక్కన పెట్టుకోవాలి. ఇలాగ అల్లం చట్నీ తయారు చేసుకుంటాను. అల్లం చట్నీ చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ వెలిగించి బాండి పెట్టాను, ఆయిల్ పోస్తున్నాను. అల్లం చట్నీ చేస్తాను ఇప్పుడు నేను. ఆయిల్ కాగింది. ఫస్ట్ అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం ముక్కలు వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేగిపోయినాయి కదా చూడండి, తీసేసుకోవాలి. ఇంకా ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిపోయినాయి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా తీసుకోవాలి. ఇదే ప్లేట్లోకి తీసేసుకోవచ్చు అన్నీ. ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా మంచిగా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కలిపి వేయించుకోవాలి. ధనియాలు చూడండి ఇలా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేగ అవసరం లేదు, నిమిషాలు వేగితే చాలు. ఎల్లుల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. పోపు దినుసులు అన్నీ చల్లారేలాగానే ఇందులో నేను మళ్ళీ ఇదే బాండీలో ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడైందో లేదో చూద్దాము. వేడైపోయింది. ఇప్పుడు నేను పాల పేపర్ తీసుకున్నాను, పాల కవరు. అన్నీ ఇలా చేసుకోవాలి. ఇందాక మనం ఇడ్లీ రవ్వ కలుపుకున్నాం కదా, ఇడ్లీ రవ్వ కలుపుకోవడం వల్ల ఈ గారెలు చాలా మంచిగా వస్తాయి స్మూత్గాని. ఇవన్నీ మళ్ళీ ఇలా ఇప్పుడుగా తిరిగేసుకోవాలి. నేను అట్లా వస్తూ తిరిగేస్తున్నాను. కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు అన్నీ తీసేసుకోవచ్చు. టిష్యూ వేసుకోవాలి, దాంట్లో వేసుకోవాలి. ఏమన్నా నూనె ఉంటే అది లాగేసుకుంటుంది. మొత్తం అన్నీ అయిపోయినాయి. ఇలా వేసుకోవాలి. ఇవన్నీ ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. గారెలు అన్నీ అయిపోయినాయి. ఇలా టిష్యూ పేపర్లో వేసుకున్నాను. ఇలాగ చట్నీ చూపిస్తాను. చల్లారిపోయింది పోపు అంతానే. అల్లం చట్నీకి ఇవన్నీ ఇలా మిక్సీ జార్లో ఇందాక వేయించుకున్నా, ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో చింతపండు కూడా వేసుకుంటున్నాను, నానబెట్టుకున్న చింతపండు, కొద్దిగా బెల్లం, సాల్టు. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి తెచ్చుకున్నాను చూడండి. అల్లం ధనియాలు పచ్చడి బాగుంది కదా, మంచిగా వచ్చింది కలర్ఫుల్గానే. బౌల్లోకి తీసేసుకుంటాను. వాటర్ పోయడం చూపించలేదు కదా మీకు. బౌల్లో కుడుచుకున్నాం కదా, దీంట్లో పోపు వేసుకుంటాను. బాండి పెట్టాను, ఆయిల్ పోస్తున్నాను. ఆవాలు, మినపప్పు, శనగపప్పు. వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. పోపు వేగిపోయింది. ఇప్పుడు పచ్చట్లు వేసేస్తాను. ఇలా పచ్చట్లు వేసుకోవాలి. మినపగారెలు అల్లం చట్నీ రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా చేసుకోండి. మా లక్కీ కిచెన్ సపోర్ట్ చేయండి.